హాయ్ అండి, welcome to Riya collections and vlogs. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉగాది ఆఫర్ సేల్ అయితే ఉందండి. న్యూ శారీస్ అయితే వచ్చినాయి. డోలా సిల్క్ శారీస్, మాంగళ్యం సిల్క్ శారీస్ అవైలబుల్లో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే వాట్సాప్ నెంబర్ కింద ఉంటుంది, స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. డోలా సిల్క్ అండి, పింక్ పింక్ శారీ వచ్చి రామా గ్రీన్లో ఉంది. బార్డర్ వచ్చి చాలా స్మూత్గా ఉందండి క్లాత్ అయితే. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Riya collections and vlogs. చాలా స్మూత్గా pink colour border blue Rama green వచ్చిన చాలా బాగుందండి. ఒకసారి చూడండి, చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ టోటల్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. రియా కలెక్షన్స్ అండ్ వ్లాగ్స్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టండి. Four double nine free shipping అండి. డోలా silk sari four double nine free shipping available ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తామండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పిక్ పెట్టేసేయండి. Dola silk sari four double nine అండి, four double nine free shipping. Mangalyam silk saris అండి. Mangalyam silk saris six fifty free shipping అండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. టోటల్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. ప్యారెట్ గ్రీన్కి బాటిల్ గ్రీన్, డార్క్ గ్రీన్ వచ్చి కాంబినేషన్ చాలా బాగుందండి. కావాలనుకున్న వాళ్ళైతే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి.
మాంగళ్యం సిల్క్ శారీలోనే ఇది ఒక కలర్ అండి. ప్యారెట్ గ్రీన్కి బ్లూ పర్పుల్ షేడ్ వచ్చిందండి. పర్పుల్ ప్యారెట్ గ్రీన్కి పర్పుల్ షేడ్. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, మధ్యలో లైట్గా బార్డర్ వచ్చింది బ్లౌజ్ హ్యాండ్స్కి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంటుందండి. కావాలనుకున్న వాళ్ళైతే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Six fifty free shipping. Colour అయితే చాలా బాగుంది. మాంగళ్యంలోనే వేరే టైప్ ఆఫ్ శారీ అండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది చూడండి. బార్డర్ వచ్చేసి పెద్దగా పింక్ కలర్ అండి, డార్క్ పింక్ కలర్ ఇది వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది చూడండి, చాలా బాగుంది క్లాత్ అయితే. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బాందిని టైపు డిజైన్ అయితే వచ్చింది బ్లౌజ్కి. క్లాత్ వైజ్ అయితే చాలా సూపర్గా ఉందండి. కావాలనుకున్న వాళ్ళైతే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. రియా కలెక్షన్స్ అండ్ వ్లాగ్స్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆల్ టైప్ ఆఫ్ శారీస్ అయితే అవైలబుల్లో ఉంటాయి ఛానల్లో. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఛానల్ని, సపోర్ట్ చేయండి ఛానల్ని, సబ్స్క్రైబ్ చేసుకోండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. Six fifty free shipping, all over India free shipping ఉంటుందండి. ఎక్కడికైనా పంపిస్తాం. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. Six fifty Mangalyam saris three colours ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టండి వాట్సాప్ నెంబర్కి.
డోలా సిల్క్ అయితే వన్నే ఉందండి. ఫోర్ డబల్ నైన్ అండి. చాలా తక్కువ కాస్ట్ అండి మన పేజీలో అయితే. ఆన్లైన్లో చాలా ఎక్కువ కాస్ట్ అయితే ఉన్నాయి కదా, తక్కువ కాస్ట్కే ఇచ్చేస్తున్నా. తీసుకోండి, స్క్రీన్ షాట్ పెట్టండి వాట్సాప్ నెంబర్కి. All over India free shipping ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. Four double nine free shipping అండి. డోలా సిల్క్ శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. క్లాత్ వైజ్ అయితే చాలా సూపర్గా ఉంది.